మీకు వ్యవసాయం అంటే మక్కువ ఉందా? కానీ ఎక్కువ భూమి లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే తక్కువ భూమిలో ఎక్కువ లాభాలు రావాలంటే వర్టికల్ వ్యవసాయమే దారి. మరి వర్టికల్ వ్యవసాయం అంటే ఖర్చు ఎక్కువ, చేయడం ఎలా అంటారా? ఇది ఇప్పుడు చాలా సులభం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అక్షరాల రెండు కోట్ల రూపాయల వరకు రుణం అందిస్తోంది, అది కూడా అతి తక్కువ వడ్డీకి. ఈ వీడియోలో అసలు వర్టికల్ వ్యవసాయం అంటే ఏంటి, ఈ రెండు కోట్లు ఎలా తెచ్చుకోవాలో చూసేద్దాం. This video is powered by Still India. Vertical వ్యవసాయం అంటే భూమి ఆవశ్యకత లేకుండా పొరలుగా అంటే లేయర్స్గా పెంచే పంటలు. హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్, ఏరోపోనిక్స్ వంటి ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో సాగు చేస్తారు. దీనివల్ల తక్కువ నీటి వినియోగంతో ఏ వాతావరణంలోనైనా పంటలు పండించవచ్చు. ఈ విధానంలో ఆకుకూరలు, పళ్ళు, ఔషధాలు, పుట్టగొడుగులు వంటి ఉద్యాన పంటలను చక్కగా వేసుకోవచ్చు. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఏఐఎఫ్ ప్రస్తుతం కేంద్రం చేపడుతున్న వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం ఏఐఎఫ్ కింద వర్టికల్ ఫార్మింగ్తో పాటు polyhouse, tissue culture, cold storage, packing యూనిట్లు వంటి వాటికి రెండు కోట్ల వరకు రుణం లభిస్తుంది. ఈ లోన్ని ఏడేళ్ల వరకు కట్టచ్చు. అంతేకాకుండా దీని వడ్డీపై మూడు శాతం రాయితీ కూడా లభిస్తుంది. అర్హతలు: ఈ పథకానికి అర్హులు ఎవరంటే రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు అంటే ఎఫ్పిఓలు, స్వయం సహాయక సంఘాలు, పిఏసిఎస్, ఏపిఎంసీలు, జాయింట్ లైబిలిటీ గ్రూపులు. ఇక దరఖాస్తు వివరాల్లోకి వెళ్తే agri infra dot D A C dot G O V dot in వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషియరీ కాలంలో రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. మీ పూర్తి వివరాలు, డిపిఆర్, కేవైసీ డాక్యుమెంట్లు, భూమి రికార్డులు, బ్యాంక్ స్టేట్మెంట్ అప్లోడ్ చేయాలి. మీకు గనక అప్లై చేసేటప్పుడు ఏదైనా అనుమానం వస్తే దాన్ని అర్థం చేసుకోవడానికి అదే పేజీలో వీడియో ట్యుటోరియల్ కూడా అందుబాటులో ఉంటుంది. బ్యాంకులు: ఈ లోన్లను పొందేటందుకు మీరు ఈ బ్యాంకులను సంప్రదించవచ్చు. కమర్షియల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు, రీజనల్ రూరల్ బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, డీసీసీబీలు. వర్టికల్ వ్యవసాయం వలన రైతుకి ఆదాయం పెరుగుతుంది, ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో డిమాండ్ కూడా ఎక్కువగా ఉంది. అందుకే ఇప్పుడే ముందుకు వచ్చే సమయం. మీ కలను నెరవేర్చే పథకం ఇది. మీ వ్యవసాయాన్ని ఆధునీకరించండి. ఇలాంటి విలువైన వ్యవసాయ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ డౌట్స్ని కామెంట్ చేయండి. సెలవు.